రేపు అనగా పంతొమ్మిదో తేదీ రోజు Hyderabad లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో చంద్రపుల్లారెడ్డి యొక్క నలభై ఒకటవ వర్ధంతి సభను నిర్వహిస్తున్నట్టుగా C P I M L New Democracy Party యొక్క వరంగల్ గ్రేటర్ వరంగల్ యొక్క కార్యదర్శి అయినటువంటి రాచర్ల బాలరాజుతో పాటు మిగిలినటువంటి నాయకులైనటువంటి గంగుల దయాకర్ మరియు ఎలకంటి రాజేందర్, బండి కోటేశ్వరరావు నిన్న ప్రెస్ క్లబ్లో పెట్టినటువంటి ఒక సమావేశం ద్వారా ప్రజలను మరియు యొక్క వారి యొక్క పార్టీ కార్యకర్తలందరినీ కూడా ఈ యొక్క సభకు హాజరయ్యి విజయవంతం చేయాలని కోరుచున్నారు. వాళ్ళ భాషలోనే వాళ్ళు చెప్పినటువంటి పదాలే, వాళ్ళు చెప్పినటువంటి అంశాలే ఇక్కడ మీరు దయచేసి ఇక్కడ చూడవచ్చు.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు Racharla Balaraju, C P I M L New Democracy Greater Warangal committee కార్యదర్శిని. ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం సిపిఐఎంఎల్ పార్టీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి నలభై ఒకటవ వర్ధంతి Hyderabad లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో పంతొమ్మిదవ తేదీన జరుపుతున్నాము. కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి గారు తన విద్యార్థి దశ నుండే ఉద్యమాల్లో పాల్గొన్నారు. తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రముఖ పాత్ర వహించిండు. ఆ తర్వాత సిపిఐ సిపిఎం పార్లమెంటరీ రాజకీయాలను వ్యతిరేకించి ప్రజాయుద్ధ పందానే మనకు మార్గము, పార్లమెంటరీ విధానం కాదని చెప్పేసి తను భారతదేశంలోని అనేక రాష్ట్రాల్లోని విప్లవకారులను సమన్వయం చేసి ఒక పార్టీ ఏర్పాటు కావడానికి ప్రముఖంగా కృషి చేసిండ్రు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన సిపిఐఎంఎల్ పార్టీ ఏర్పాటులో కామ్ కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి కీలక పాత్ర పోషించిండ్రు. కామ్రేడ్ చారు మజుందార్ అప్పుడు ఆ పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైండ్రు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా సిపిఐఎంఎల్ పార్టీగా మేము కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి తను చేసినటువంటి ఉద్యమాలను నడుపుకుంటూ అదే క్రమంలో ఇంకా ముందుకు సాగడం కోసము ఈ నెల ఈ ఈ పంతొమ్మిదవ తేదీన Hyderabad లో కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి గారు గోదావరి లోయ ప్రతిఘటన పోరాట నిర్మాత. అంటే గోదావరి లోయ పరివాహక ప్రాంతంలో, ఫారెస్ట్ ప్రాంతంలో సాయుధ దళాల నిర్మాణం, అలాగే ప్రజా సంఘాల నిర్మాణం తప్పనిసరి అని చెప్పేసి అని మా ఉద్యమం ప్రతిఘటనా పోరాటం అని చెప్పినటువంటి ప్రధాన పోరాట రూపశిల్పి. తను చనిపోయింది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నవంబర్ తొమ్మిదిన. ఈ సందర్భంగా మేము కూడా ఒక పుస్తకం, ఆయన రాసిన పుస్తకం ఒకటి Hyderabad లో మా పార్టీ కేంద్ర కమిటీ తరఫున ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మేము ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం అనేది. ముందుగా పార్టీ జిల్లా అధికార ప్రతినిధి గంగుల దయాకర్ని మాట్లాడుతున్నారు.
Rajender, C P I M L New Democracy Party ఉమ్మడి వరంగల్ జిల్లా కార్యదర్శిని. సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నవంబర్ పంతొమ్మిదవ తారీఖున సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో ఏరిన రచనల పేరుతోటి పుస్తకావిష్కరణ సభని నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఆ రోజు సిపిఐ సిపిఎం పార్టీలు అవలంబించినటువంటి రివిజనిస్ట్ విధానాలతో పాటు ఈ దేశ ప్రజలకి మౌలికంగా సమస్యల పరిష్కారానికి సాయుధ పోరాటమే ఏకైక మార్గం అని చెప్పేసి నమ్మి తను ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసి యాభై నాలుగు సంవత్సరాల వృద్ధాప్యంలో ములుగు అడవులని, ములుగు ఏజెన్సీని కేంద్రంగా చేసుకొని తను ఆయుధాన్ని చేతబట్టి పోరాటాన్ని నడిపి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని, పేద వర్గాలని, అట్టడుగు వర్గాలని, ఆదివాసులని ఆ ఉద్యమాలలో సమీకరించినటువంటి ఒక వ్యక్తి. అక్కడితోటే కాకుండా ఈ దేశ ప్రజలకి సరైనటువంటి ఒక విముక్తి మార్గం సాయుధ పోరాటం ద్వారానే అవుతుందని చెప్పేసి భావించి ఆనాడు రష్యాకు సంబంధించినటువంటి చరిత్రను కానీ, లేదు చైనాకు సంబంధించినటువంటి చరిత్రను కానీ ఆ దేశాలలో ఆ కార్మిక వర్గం, రైతాంగం అవలంబించినటువంటి పోరాటాలని ఆ సమీక అనుసరిస్తూ ఈ దేశ మౌలిక ప్రజల ప్రజల మౌలిక సమస్యల పరిష్కారానికి ఒక ప్రతిఘటన రూపాన్ని, ఒక ప్రతిఘటన సిద్ధాంత సిద్ధాంతాన్ని కూడా అందించినటువంటి ఒక గొప్ప త్యాగశీలి కామ్రేడు పుల్లారెడ్డి గారి వర్ధంతిని ప్రతి సంవత్సరం నవంబర్ తొమ్మిదో తారీఖున మేము నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగానే తను రాసినటువంటి ఒక పుస్తకాలని కొంత సంక్షిప్తీకరించి ఏరిన రచనల పేరుతోటి పార్టీ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో పుస్తకావిష్కరణ సభను నిర్వహిస్తా ఉన్నాం. పుల్లారెడ్డి గారి ఆలోచన, పుల్లారెడ్డి గారు రూపొందించినటువంటి ప్రతిఘటన పోరాట లైన్ ఏదైతే ఉందో అది అంతిమంగా ఈ దేశ ప్రజలకి విముక్తి కల్పిస్తుంది. అంతిమంగా సాయుధ పోరాటమే ఏకైక మార్గం అని చెప్పేసి తను భావించి ఏదైతే పోరాటాన్ని రూపొందించిందో ఆ పోరాటాల వెలుగులో మా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ముందు వరుసలో ఉంటా ఉంది. ఆ కార్య ఆ క్రమంలోనే తన కార్యాచరణను కూడా, పార్టీ కార్యాచరణని, పార్టీ లైన్ కూడా రూపొందించుకొని పనిచేస్తా ఉన్నటువంటి ఒక స్థితి ఇప్పటికే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉండేది. ఒక పక్క నక్సలిజాన్ని లేకుండా చేస్తామని చెప్పేసి ప్రజా పాలక భారత పాలక వర్గాలు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నాయి. కానీ ఈ దేశంలో అణచివేత, దోపిడీ, పీడన, నిరుద్యోగం ఉన్నంత కాలం ఖచ్చితంగా సాయుధ పోరాట మార్గం ఉంటుంది. ప్రజలు అంతిమంగా విప్లవోద్యమంలో సమీకరించబడతారు. ప్రజలు కోరుకున్నటువంటి ఒక నూతన సమాజాన్ని నిర్మించుకుంటారు. భవిష్యత్తు ఆ వైపుగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ పుల్లారెడ్డి గారి సభని, పుస్తకావిష్కరణ సభని జయప్రదం చేయాల్సిందిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావి వర్గాలకి, ప్రజలకి, ప్రజాస్వామిక వాదులకి అప్పీల్ చేస్తూ ఉన్నాం.
ఎలక్ట్రానిక్ ప్రెస్ మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమంలో ముఖ్యంగా ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన పేద ప్రజలకు న్యాయం జరుగుద్దని చెప్పని అప్పటికే భూస్వామ్య పెట్టుబడిదారీ వ్యతిరేక పోరాటాలు నిర్వహిస్తూ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి భూస్వాముల యొక్క పెత్తనాన్ని ఆసరా చేసుకున్నప్పుడు ఆ క్రమంలో జరిగినటువంటి మరి ఈ దేశంలో సరైన మార్గాన్ని ఎంచుకునే క్రమంలో పట ఆ రోజుల్లో సిపిఐ సిపిఎం రివిజనిజాన్ని వ్యతిరేకంగా నయా రివిజనిస్టులు అని చెప్పని చెప్తూ వాటికి వ్యతిరేకంగా పార్టీ నిర్మాణం చేస్తాని కోసం మన గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఫారెస్ట్ ప్రాంతంలో ఉన్నటువంటి ఫారెస్ట్ ఫారెస్ట్ను ఎంచుకొని ఆ ఫారెస్ట్ ప్రాంతంలో గిరిజనులు, గిరిజనులేతలు, పేద ప్రజలు మరి రైతాంగ పోరాటాలు నిర్వహించడంలో కీలక పాత్ర పోషించి, అదే క్రమం కాకుండా పార్టీలో ఈ దేశ ప్రజ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఏ విధమైనటువంటి మార్గాలు చూపిస్తే ఈ దేశ విముక్తి జరుగుద్ది, ఈ దేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవం విజయవంతమైందని చెప్పని ఆలోచనతోటి చాలా గ్రంథాలు పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల నుంచి మొదలు పెడితే సామాన్య ప్రజలు ఈజీగా చదువుకునే విధంగా చాలా బుక్కులు రాసింది. ఆ క్రమంలో పట ఎన్నో రివిజన్ వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహిస్తున్న క్రమంలో పట పశ్చిమ బెంగాల్లో ట్రైన్లో ప్రయాణం చేస్తున్న క్రమంలో పట హఠాత్తుగా గుండెపోటు వచ్చి మరణించడం జరిగింది. అక్కడ కామ్రేడ్స్ కూడా కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డిని సాం బాల్య ప్రపంచానికి చూపించకుండానే దాన సంస్కారాలు చేయడం జరిగింది. అయితే అప్పటికే కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి పేరు మీద లక్ష రూపాయలు ఆ ప్రభుత్వం మరి సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించినట్టు ఉన్నటువంటి సంఘటన కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. ఈరోజు తను రచించినటువంటి రచనలన్నింటినీ కూడా పార్టీ కేంద్ర కమిటీ నాయకత్వంలో మరి ఈ బాల్య ప్రపంచానికి, ప్రజలకు, మేధావర్గానికి తెలియజేసేందుకు ఒక అన్ని రచనలు పుస్తకం రూపంలో తీసుకురావడానికి కోసం మరి రేపు పంతొమ్మిది తారీఖు నాడు సుందరయ్య విజ్ఞాన భవన్లో రెండు గంటలకు పుస్తకావిష్కరణ జరుగుతుంది. తన ఆలోచన విధానాన్ని నలభై ఒక్క సంవత్సరం క్రితం చని చనిపోయిన కామ్రేడ్ చిన్నపుల్లారెడ్డిది ప్రతి ఏటా నవంబర్ నవంబర్ తొమ్మిదో తారీఖు నాడు కార్యక్రమాలు నిర్వహిస్తాం. ఆ క్రమంలో తను తన ఆలోచన విధానాన్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ముందుండి తన ఆలోచన విధానాన్ని ప్రయాణం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం మరి తనకున్నటువంటి ముఖ్యమైన లక్ష్యం ఈ ప్రాంతంలో సాయుధ మార్గాన్ని ఏర్పాటు చేసుకోవాలి, సాయుధ వర్గాల ద్వారానే నూతన ప్రజాస్వామిక విప్లవం విజయవంతమైన ఆలోచనని ముందు ముందు మరి సామాన్య మా కార్యకర్తలందరికీ కూడా ఆ నిర్మాణాన్ని చూపినటువంటి సిద్ధాంతకర్తకు మరి మీ ఈ సందర్భంగా మా కార్యక్రమంలో భాగంగా రేపు పంతొమ్మిది నాడు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మరి మేధావర్గం కూడా రావాల్సిందిగా మరి బాల్య ప్రపంచాన్ని అందరూ కూడా తెలియజేస్తాని కోసం ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నది. కామ్రేడ్ చిన్నపుల్లారెడ్డి సిపిఐఎంఎల్ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శిగా మరి కొనసాగుతూ పద్నాలుగు రాష్ట్రాల్లో ఈ ఉద్యమాన్ని అప్పటికే మరి ముందు నడిపించినటువంటి వ్యక్తిగా తను తలుసుకుంటూ నేటికి తన రాజకీయాలతో కట్టుబడి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకత్వాన్ని పనిచేస్తాను. కాబట్టి రేపు జరిగే కార్యక్రమానికి అందరూ కూడా రావాల్సిందిగా మరి కోరుతూ నా పేరు Gangula Dayakar, C P I M L New Democracy Party అధికార ప్రతినిధి.